Welcome to Suman T V. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ప్రస్తుతం సమాజంలో ఏ మనిషిని, అట్లా పురుషుడు కావచ్చు, మహిళ కావచ్చు, ఎవరిని కదల్చినా ఏదో ఒక నొప్పి గురించి చెప్తుంటారు. ఆ నొప్పి, ఈ నొప్పి, ఆ జాయింట్ పెయిన్, ఈ జాయింట్ పెయిన్, కొంతమంది మోకాళ్ళ నొప్పులు అంటారు, కొంతమంది వెన్నులో నొప్పి అంటారు, కొంతమంది ఈ ఈ కాలర్ బోన్ పెయిన్స్ వస్తున్నాయి అంటారు, కొంతమంది తుంటి పెయిన్ అంటారు. ఏదో రకరకాల ఏదో ఒక పెయిన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. మరి మరి ఎందుకు ఆహారపు అలవాట్ల, అంటే నీటి సమస్యనా, అంటే సరైన నీరు తీసుకోకపోవడమా, అంటే ఒక మినరల్ వాటర్స్ ఎక్కువ తీసుకోవడం ఎక్కువ అయిపోయింది కదా, మినరల్ వాటర్స్ ఎక్కువగా సేవించడం వల్ల కూడా కీళ్ళ అరుగుదల, అది ఎముకల అరుగుదల అనేది ఎక్కువ ఉంటుంది అనేది కూడా చెప్తుంటారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ డాక్టర్లే చెప్పాలి దాని గురించి. ఇవన్నీ మన ప్రకృతి ఎక్కువగా నొప్పులు అనేది తెలిస్తే ఫస్ట్ వినిపించేది మోకాల నొప్పులు, తర్వాత వెన్ను నొప్పి. ఎందుకంటే బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అంటారంట. ఎల్ టూ ఎల్ త్రీ అరిగిపోయింది, ఎల్ ఫోర్ అరిగిపోయింది, ఇట్లా చెప్తుంటారు కదా మనకు అన్నీ కూడా. అది బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ. ఎందుకు అసలు ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది? ఎక్కువగా కూర్చొని పనిచేసే వాళ్ళలోనే వస్తుందా, లేదంటే ఒబేసిటీ ఎక్కువగా ఉన్న వాళ్ళలో వస్తుందా, అంటే ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళు వస్తుంది, ఎత్తు పొడవు ఎక్కువగా ఉన్న వారిలో వస్తుందా? అసలు ఈ వెన్ను నొప్పి ఎందుకు వస్తుంది, దానికి చికిత్స ఏంటి అని తెలుసుకోవడానికి Hyderabad Epione pain clinic senior doctor అంటే పెయిన్ ఫిజిషియన్ అయిన డాక్టర్ సుధీర్ దారా గారిని అడిగి వివరాలు తెలుసుకుంటాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
Okay sir. Sir, ఇంతకుముందు మేము నీతో మీతో మోకాళ్ళ చిప్పలు అరిగిపోయిన దానికి ప్లాస్మా థెరపీ గురించి మనం మాట్లాడుకున్నాం సార్. దాని గురించి చాలా వివరించారు మీరు. అయితే ఇప్పుడు మోకాళ్ళ చిప్పల అరుగుదల, ఆ ప్లాస్మా థెరపీ దీని గురించి మనం పక్కన పెడితే బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువైపోయింది సార్ ఈ మధ్యలో. ఎవరైనా కూడా ఎక్కువసేపు కూర్చోలేరు, పడుకున్న తెల్లవారు బా రాత్రంతా నడుము పట్టేసింది, వెన్ను నొప్పి వచ్చింది, నిద్రే లేదు అంటుంటారు అనమాట. పరుపులు మార్చేస్తుంటారు, గట్టిగా ఉండాలి పరుపు. ఇప్పుడు దాని అదొక బిజినెస్ అయిపోయింది అనమాట. బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి ఒక పరుపు, మామూలు వాళ్ళకి ఒక పరుపు, ఇట్లా పరుపులు పరుపులు చాలా రకాల, అదొక పెద్ద బిజినెస్ అయిపోయింది అనమాట.
స్ప్రింగ్ పరుపులు.
అదొక పెద్ద వ్యాపారము. ఏది మనిషికి ఏ జబ్బు చేసినా అది వ్యాపారం చేస్తుంది ఈ సమాజము మొత్తం. ఎవరైనా వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారు, ఎవరికి ఏమి వస్తుందా మనం దాన్ని అందిపుచ్చుకొని వ్యాపారం చేస్తామా అనే ధోరణిలో వెళ్ళిపోతుంది. సరే, ఎవరి వ్యాపారం వారిది, ఎవరిది పక్కన పెడితే ఒక డాక్టర్గా మీరు చెప్పండి సార్, అసలు బ్యాక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది? ఈ L two L three L ఫోర్లు డిస్కో అది ఇదే అయినాయి అదే అయినాయి అంటుంటారు కదా, డిస్లోకేట్ అయినాయి అవి ఇవి అనేసి. సరే, ఇవన్నీ ఎందుకు అవుతాయి? ఇవి రావడం వల్ల మనిషి పడే బాధ ఎలాంటిది? దీనికి థెరపీ ఎలాంటిది?
ఇప్పుడు బ్యాక్ పెయిన్ అన్నది దాని ఇన్సిడెంట్స్ చెప్తాను. అంటే ఒక వంద మందిలో, నేను మరీ ఓల్డ్ ఏజ్ కూడా మాట్లాడట్లేదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపలలో వంద మందిలో ముప్పై మంది, ముప్పై నుంచి నలభై మందికి బ్యాక్ పెయిన్ సివియర్గా రావడం వల్ల అట్లీస్ట్ సంవత్సరంలో ఒక వారం రోజులన్నా బ్యాక్ పెయిన్ వల్ల వాళ్ళ జాబులకి లీవ్ పెట్టుంటారు.
ఓ వాస్తవం సార్.
Thirty percent.
Okay,
ఇది ఆ సంవత్సరం ఉండి పోవచ్చు, కంటిన్యూ అవ్వచ్చు, సంవత్సరాల తరబడి మీతో ఉండొచ్చు. అంటే బ్యాక్ పెయిన్ అన్నది అంత కామన్. ఇప్పుడు బీపీ తీసుకున్నారనుకోండి, దాని పర్సంటేజ్ వందలో ఒక ఎనిమిది మందికో తొమ్మిది మందికో వస్తుంది. షుగర్ అయినా కూడా అంతే. కానీ బ్యాక్ పెయిన్ ముప్పై పర్సెంట్ వందలో ముప్పై మంది అంటే ఎంత సోషల్ బర్డన్ అంటే సమాజంలో ఎంతమంది ఈ నొప్పితో బాధపడుతూ మన కంట్రీ ప్రొడక్టివిటీకి చాలా ఆటంకం అనమాట బ్యాక్ పెయిన్. ఎందుకు జాబ్కి వెళ్ళి ఇప్పుడు నాగరాజు జర్నలిజం చేయకపోతే రెండు మూడు రోజులు ఎన్నో ఇంటర్వ్యూస్ మిస్ అవుతాయి సొసైటీకి.
కరెక్ట్.
ఇది ఇప్పుడు నేను పడుకున్నాను అనుకో, నా నా అపాయింట్మెంట్ తీసుకున్న పేషెంట్లు ఒక వంద మందికి నేను చూడను, దానివల్ల ఇబ్బంది పడతారు, దానివల్ల ఇది అన్ని మొత్తం కూడా డిస్టర్బ్ అవుతాయి.
కరెక్ట్. ఇబ్బంది పడతారు.
సో ఇంత ప్రివలెన్స్ are incidence ఉన్న వేరే కండిషన్ ఎక్కడ ప్రపంచంలో లేదు. కానీ కారణాలు చూస్తే బ్యాక్ పెయిన్ అంటే మరి మీరు అంటున్నారు ఇంతకుముందు నుంచి L two L three L three L four, ఇవేంటంటే ఈ స్పైనల్ కార్డ్లో సెగ్మెంట్స్ అవి. ఆ సెగ్మెంట్స్ నుంచే నొప్పి వస్తుందని పెద్ద అపోహ ఉంది.
ఓకే, అవును సార్, ఎస్.
నడుములో ఇప్పుడు మనం లోవర్ లో బ్యాక్ నుంచి మాట్లాడుతున్నాం, నడుములో కామనెస్ట్గా నొప్పి రావడానికి గల కారణాలు ఫస్ట్ కారణం ఏంటి తెలుసా? మజిల్స్. మజిల్స్ పెద్ద పెద్ద మజిల్స్ ఉంటాయి, అవి కింద కింద పెల్విస్ నుంచి ఇక్కడ వరకు ఎన్నో కండరాలు ఉంటాయి.
కండరాల నొప్పులు,
ఎందుకంటే స్పైన్ అంతా కూడాను స్పైన్లో స్పైనల్ కార్డ్ ఉంటుంది, దాని చుట్టూ బోన్స్ ఉంటాయి ప్రొటెక్ట్ చేయడానికి, దాని మీద మజిల్స్ ఉంటాయి. ఈ మజిల్సే మనం నడుస్తున్నప్పుడు, వంగినప్పుడు, దూకినప్పుడు, పరిగెత్తున్నప్పుడు ఇవి యూజ్ అయ్యాయి. సో ఇవి వేర్ అండ్ టేర్కి గురవుతాయి మజిల్స్. పర్టికులర్గా ఎరెక్టార్ స్పైనే అని మజిల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద మజిల్స్, వాటి నుంచి వస్తుంది ఫస్ట్ ఫస్ట్ కారణం బ్యాక్ పెయిన్. అందరూ ఆ L two L three L three L four అనుకుంటే కాదు. Next disc problem. Disc అంటే రెండు బోన్స్ మధ్యలో ఒక కుషన్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా స్పైన్, ఈ రెండు బోన్స్ ఉన్నాయి కదా స్పైన్లో, మధ్యలో డిస్క్ ఉంటుంది, కుషన్. ఇది మోకాళ్ళు ఎట్లయితే గుజ్జుందో ఎట్లా డిస్క్ అనమాట. ఈ రెండు బోన్స్ దగ్గర రాకుండా పక్కనే నరం ఉంటుంది, ఎల్లోగా కనపడుతుంది నరము. ఈ డిస్క్ బయటకు వచ్చి నరం మీద కానీ ప్రెషర్ పడింది అనుకోండి, అప్పుడు నరం నొప్పి వస్తుంది, సయాటిక్ అంటాం.
సయాటికా పెయిన్ సార్.
సయాటిక్ అంటే ఏంటి సార్? నాకు నడుములో నొప్పి, కాలంతా గుంజుతుంది.
ఓకే.
సో అది మీరు చెప్తున్నట్టు L two three, L three four, L four five, ఆ డిస్క్ బయటకు వచ్చి ఆ నరాన్ని కనబడి. ఇంకపోతే ఈ డిస్క్ లోపల ఉంది కదా ఆ కుషన్ లాంటిది, అది క్రాక్ అయినా కూడా నొప్పి రావచ్చు. అది నరం మీద ఒత్తి ఒత్తిడి ఉండదు, కానీ అప్పుడు నడుము నొప్పి అంతా వస్తుంది, కాలు మీదకి రాదు. అదేవిధంగా ఈ బోన్కి ఈ బోన్కి మధ్యలో జాయింట్ ఉంటుంది, చిన్న జాయింట్, ఆ జాయింట్ పెయిన్ రావచ్చు. ఈ జాయింట్ పెయిన్ వచ్చినప్పుడు నిలబడితే వంగితే నొప్పి వస్తుంది, కాలు మీదకి నొప్పి రాదు. దీని తర్వాత చిన్న చిన్న ఈ ఈ బోన్స్ మధ్యలో లిగమెంట్స్ ఉంటాయి, ఆ లిగమెంట్స్ క్రాక్ అయినా రావచ్చు. సో ఎన్నో కారణాల వల్ల మీకు నడుము నొప్పి వస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే చాలామంది డాక్టర్సు ఈ స్పైన్ మీద ట్రీట్మెంట్స్, అది ఆపరేషన్ అవ్వచ్చు, ఆపరేషన్ రాంగ్గా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా డిస్క్ ప్రాబ్లం డిస్క్ ప్రాబ్లం అనుకుంటూ ఉంటారు, కానీ డిస్క్ కాకుండా muscles, ligaments, bones, joints, disc వల్ల, డిస్క్ నరాన్ని ఒత్తడం వల్ల ఇన్ని కారణాలు ఉన్నాయి. ఈ కారణాలన్నీ కూడా, ఈ కారణాలన్నింటిలోనూ ఏదో ఒక కారణం వల్ల నడుము నొప్పి రావడం సహజం. కానీ అందరూ అనుకున్న అపోహ ఏంటంటే నాకు డిస్క్ ప్రొలాప్స్ అయింది, నాకు డిస్క్ జారింది, నాకు సయాటికా ఉందని.
అవును,
కానీ ఆ సయాటికా ఉండడం నిజము అవ్వచ్చు, అబద్ధము అవ్వచ్చు. కరెక్ట్ స్ట్రక్చర్ని కనుక్కొని ట్రీట్ చేస్తేనే నడుము నొప్పిని మనం కరెక్ట్గా నిలువరిస్తాము. ఇంకొకటి రాంగ్ ట్రీట్మెంట్ పోకుండా జరుగుతుంది. సో నడుము నొప్పికి ఇన్ని కారణాలు ఉంటాయి.
ఓకే,
సరే, అంటే కరెక్ట్ అయిన డాక్టర్ ఏం చేస్తారంటే క్లాసికల్గా వాళ్ళంతా కరెక్ట్గా ఎగ్జామిన్ చేసి నొప్పి ఎలా ఉంది, ఎలా మొదలైంది, ఎవరు ఇవ్వు, లేడీయా, మీరు ఓల్డ్ ఏజా, యంగ్ ఏజా, అథ్లెటికా, స్పోర్ట్స్ ఆడుతున్నావా, ఎక్కువ కూర్చుంటావా, ఎక్కువ జర్నలిజం చేసే వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు, నిలబడి ఉంటారు మీరు ఏదైనా.
ఎగ్జామిన్ చేసి
సో అన్నీ కనుక్కొని ఎంఆర్ఐ తీసుకొని ఎక్స్రే తీసుకొని అప్పుడు డయాగ్నోస్ చేయడం ద్వారా కరెక్ట్ డయాగ్నోసిస్ జరుగుతుంది.
సార్ నాకు బ్యాక్ పెయిన్ ఉంది సార్, సివియర్ బ్యాక్ పెయిన్. అప్పుడెప్పుడు చెప్పి ఎల్ త్రీ ఎల్ ఫోర్ ఏదో అని చెప్పారు. సరే అది పక్కన ఉంటే అప్పుడప్పుడు ఈ ఈ మజిల్స్, సైడ్ మజిల్ అనేది ఇట్లా వంగినప్పుడు ఏదన్నా వెయిట్ ఎత్తేటప్పుడు పట్టేసుకుంటుంది సార్. ఇట్లా ఆ పెయిన్ చాలా ఉంటుంది, అసలు ఎత్తలే అబ్బా అనేది కూర్చోలేం లేలేమన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఏదన్నా ఆయిల్ ఎత్తో మర్దన చేసుకుంటే ఇది అవుతుంది. ఎందుకు వస్తాయి సార్ అవి?
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు మీకు పెయిన్ ఎట్లా వస్తుంది? మూమెంట్స్లో వస్తుంది, కాలు మీదకి రావట్లేదు.
మూమెంట్స్లో వస్తుంది, రావట్లేదు,
సో కాలు మీదకి రావట్లేదు అనగానే డిస్క్ ప్రాబ్లము, డిస్క్ వల్ల నరం ఒత్తుకోవడం లేదు.
లేదు.
అంటే ఇట్లా మీరు మాట్లాడితే ఇది ఎంఆర్ఐ తీసుకోవాలి.
ఓకే,
మీరే అన్నారు ఇట్లా ఇట్లా వంగితే ఇక్కడ పెయిన్ వస్తుంది.
అవును సార్.
ఆ మజిల్స్ చెప్పాను కదా ఎరెక్టర్స్ పైన, అవి మజిల్స్ స్ట్రెయిన్ అవుతున్నాయి. ఇప్పుడు మీకు ఫిఫ్టీ వన్ ఇయర్స్, మీరు చేసే జాబ్ ఏంటి? కొన్నిసార్లు నిలబడాల్సి వస్తుంది, కొన్నిసార్లు కూర్చోవాల్సి వస్తుంది గంటలు గంటలు, కొన్నిసార్లు నడవాల్సి వస్తుంది. సో మన యాక్టివిటీ వల్ల మజిల్స్ కొంచెం వీక్ అయినాయి అనుకో, మజిల్ నుంచి పెయిన్ రావచ్చు. అదేవిధంగా డిస్క్ నుంచి రావచ్చు, డిస్క్ క్రాక్ నుంచి రావచ్చు. నేను చెప్పాను చిన్న చిన్న లిగమెంట్స్, చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి, అవి ఏజ్ వైజ్ అరగచ్చు, మన యాక్టివిటీస్ వల్ల అరగచ్చు. సో మీరు చెప్తున్న దాన్ని బట్టి నైంటీ నైన్ పర్సెంట్ మీకు మజిల్ పెయిన్ ఉంటుంది. ఆ మజిల్ పెయిన్ because ఇప్పుడు మనం యాక్టివిటీస్ కొంచెం, ఇప్పుడు జర్నలిస్ట్ అంటే నైట్ ఉంటారు, పొద్దున్న లేస్తారు, ట్రావెల్ చేస్తారు, అక్కడ ఇన్సిడెంట్ జరిగిందంటే అక్కడ పోతుంటారు.
మజిల్ పెయిన్.
ఈ యాక్టివిటీస్ వల్ల మజిల్ సోర్ అంటే మజిల్ కొంచెం వీక్ అవడం వల్ల, వీక్ మజిల్ ఎప్పుడు కూడా స్టిఫ్గా ఉంటుంది, స్టిఫ్ అయిన మజిల్ నొప్పి కలుగజేస్తుంది. సో ఇట్లాగా ఆ పాయింట్ ఏదన్నది ఎక్కడి నుంచి వస్తుంది నొప్పి అన్నది సరిగ్గా కనుక్కోలేదు అనుకో, You can go wrong.
ఓకే, కనుక్కోలేదు. మరి మోకాళ్ళ మార్పిడికి సంబంధించి శస్త్రచికిత్సలు అప్పుడు చేసేవారు, దానికి చెక్ పెట్టండి, ప్లాస్మా థెరపీ స్వాగతం పలకండి అని చెప్పారు. మరి ఈ బ్యాక్ పెయిన్లో కూడా, అంటే మీరు చెప్పిన ఈ బ్యాక్ పెయిన్ ఇదంతా ఏదైనా ఉందో దీనికి కూడా ప్లాస్మా థెరపీ ఉపయోగపడుతుందా? ఉపయోగపడితే ఏ స్టేజ్లో, వీరికి కూడా ఏ స్టేజ్లో ఉపయోగపడుతుంది?
ఇప్పుడు మోకాళ్ళలో అరుగుదల అన్నది ఒకటే ఒక కండిషన్, ఏది గుజ్జు అరగడం.
ఓకే
స్పైన్ అట్లా కాదు, కొన్ని వందల కండిషన్స్ ఉంటాయి. నేను చెప్పాను ఇప్పుడు ఐదారు స్ట్రక్చర్స్ చెప్పాను. ఆ స్ట్రక్చర్లో ఏ స్ట్రక్చర్ డ్యామేజ్ అయింది ఏంటి అన్నది కనుక్కుంటే దీంట్లో కూడా కొన్ని స్ట్రక్చర్స్కి మన ప్లాస్మా థెరపీ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కానీ విషయం ఏంటంటే ఈ ఈ బ్యాక్ పెయిన్ వచ్చిన వంద మందిలో రియల్గా ఆపరేషన్కి ఫిట్ అయ్యేది ఐదు మంది.
ఓకే
తొంభై ఐదు మందికి ఆపరేషన్ చేయకూడదు, చేయరు కూడా మన డాక్టర్లు.
ఓకే
ఫిజియోథెరపీ అని, మందులని, ఎక్సర్సైజ్ అని చెప్తారు. కానీ ఇప్పుడు ఈ పెయిన్ మెడిసిన్లో ఇప్పుడు ఈ ప్లాస్మా థెరపీతో కానీ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ఇంకో ట్రీట్మెంట్ ఉంది. ఈ ట్రీట్మెంట్స్ తోటి ఈ తొంభై ఐదు మందికి కూడాను మందులు ఫిజియోథెరపీ లేకుండా ఏ పార్ట్ అయితే డ్యామేజ్ అయిందో అది స్కానింగ్ ద్వారా కనుక్కొని అక్కడికి చిన్న ఇంజెక్షన్ తోటి వెళ్ళి ట్రీట్మెంట్ చేయడం ద్వారా Permanent treatment, long lasting treatment జరుగుతుంది. ఇంతకుముందు లేదు.
ప్లాస్మా థెరపీ
ఈ ట్రీట్మెంట్ లేనప్పుడు ఫైవ్ పర్సెంట్ ఏమో ఆపరేషన్కి వెళ్ళేవాళ్ళు. ఆ ఫైవ్ పర్సెంట్ కానప్పుడు న్యూరో సర్జన్ కానీ స్పైన్ సర్జన్, లేదమ్మా నీకు ఆపరేషన్ వీలు కాదు, నువ్వు ఎక్సర్సైజ్ చేసుకో, ఫిజియోథెరపీ చేసుకో అని చేసుకో. ఈ కొత్త ట్రీట్మెంట్స్ ఇప్పుడు వచ్చే ఒక ఐదారు సంవత్సరాల నుంచి వీటితోటి ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి కూడా మనము చిన్న నీడిల్తోటి ఆ ప్లాస్మా థెరపీ అయితే ప్లాస్మా థెరపీ, రేడియో ఫ్రీక్వెన్సీ అయితే రేడియో ఫ్రీక్వెన్సీ, చిన్న చిన్న ఇంజెక్షన్స్ ఉంటాయి, దాంతో లాంగ్ లాస్టింగ్గా కొందరికి పర్మనెంట్గా కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు.
శస్త్రచికిత్స చేస్తే ఒక వారం రోజులైనా హాస్పిటల్లో ఉండాలి, మినిమం త్రీ ఫోర్ డేస్ ఉండాలి, తర్వాత డిశ్చార్జ్ కావాలి. మీరు ప్లాస్మా థెరపీ చేసిన తర్వాత ఎంత సమయం తర్వాత మనం ఇంటికి వెళ్ళొచ్చు?
Half an hour, అరగంటలో ఇంటికి వెళ్ళిపోవచ్చు అంతే.
Half an hour అంతే.
Ten fifteen ten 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 fifteen minutes procedure, అరగంట అబ్జర్వేషను, ఇంటికి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళి మన పని మనం చేసుకోవచ్చా, రెస్ట్ తీసుకోవాలా?
ఆ రోజు రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే నుంచి మళ్ళీ యాక్టివిటీస్.
ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా, గట్టిగా మాట్లాడుతున్నా, ఇక్కడ పెయిన్ వస్తుంది నాకు, ఈ ఈ ఈ భాగంలో ఇట్లా పట్టుకుంటుంది, బాగా పెయిన్ వస్తుంది. ఇది ఎందువల్ల వస్తుంది అంటారు అది?
ఇప్పుడు అలా పట్టుకుంటుంది అన్నారా, అది muscle pain mostly mostly ఇంకా మీరు చూపిస్తున్నారు, దాన్ని ఎగ్జామిన్ చేయాలి నేను.
okay,
ఇప్పుడు ఇక్కడ పట్టుకుంటుంది, పట్ ఇట్లా క్యాచ్ ఇలా వస్తుంది.
ఇక్కడ ఇక్కడ బాగా అవును అవును.
పట్టుకోవడం అంటే క్యాచే కదా. నైంటీ నైన్ పర్సెంట్ పట్టుకోవడమే. పట్టుకుందంటే దాని మజిల్ పెయిన్.
ఎందుకు వస్తుంది మజిల్ పెయిన్?
అయితే మజిల్ పెయిన్ ఎందుకు వస్తుంది? మనం చేసే యాక్టివిటీస్లో ఆ మజిల్ కానీ ఎక్కువ స్ట్రెయిన్ అయిందనుకో వస్తుంది. ఇంకోటి, ఆ మజిల్కి ఇప్పుడు ఏజ్ వైజ్ వీక్ అవుతున్న కొద్దీ దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోం మనం. పొద్దున్న లేచి కండిషనింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని రాము, నిద్ర లేస్తాం, టకటకటక తింటాము, పరిగెత్తాం పనికి.
అంతే.
సో దానివల్ల కూడా వస్తుంది. లేదు ఇదే నొప్పి ఒక ఆరు నెలలు ఒక లేదంటే ఒక వన్ ఇయర్ ఉందంటే దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. సో ఇక్కడ పెయిన్ వస్తుంది, లోపల ఏముంటాయి?
ఓకే.
లోపల లంగ్ ఉంటుంది, కొంచెం కిందకు పోతే అబ్డామెన్లో స్ట్రక్చర్స్ ఉంటాయి, అవన్నీ నార్మల్గా ఉన్నాయి లేదా అవి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నది అంటే ఎక్కువ రోజులు ఉంటాయి. లేదు ఇలా నొప్పి వస్తుంది ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ నుంచి వస్తుందంటే అది మజిల్ పెయిన్ అవుతుంది. దానికి సంబంధించిన ఎక్సర్సైజ్లు, ఏదైనా చిన్న మెడికేషను లేదా చిన్న ఆయింట్మెంట్ తోటి తగ్గించేసుకోవాలి. లేదు ఎక్కువ కాలం మనల్ని బాధ పెడుతుంటే తప్పకుండా ఇన్వెస్టిగేట్ చేయాలి.
బ్యాక్ పెయిన్ వాళ్ళకి అందరూ కూడా మంచం మీద పడుకోవద్దండి, నేల మీద చాప వేసుకొని పడుకోండి అంటుంటారు, మీకు తగ్గుతుంది అంటారు. అది కరెక్ట్ అంటారు విధానం?
Hundred percent wrong. మీరు ఎప్పుడైనా కానీ బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు హార్డ్ సర్ఫేస్ మీద పడుకున్నారంటే మీ నొప్పి వంద రెట్లు పెరిగిపోతుంది.
ఓకే
అంతే కదా. ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉంది, బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు మజిల్స్ అన్నీ చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. వాటికి ఒక కుషన్ లాంటి సర్ఫేస్ ఉండాలి. కానీ మన కటిక నేల మీద పడుకోబెడితే దాని మీద ప్రెషర్ పాయింట్స్ పడి ఇంకా పోతుంది.
సార్, కొంతమంది డాక్టర్లు ఇదే చెప్తున్నారు సార్ పేషెంట్లకి, మీరు హార్డ్ సర్ఫేస్ మీద పడుకోండి, కింద చాప వేసుకొని పడుకోండి, పరుపు మీద పడుకోవద్దు అంటున్నారు సార్.
చాలామంది డాక్టర్స్కి తెలియక, కొంతమంది కొంచెం పాతకాలం వాళ్ళు వితండవాదంతో ఆ కాలం వాళ్ళు నమ్మిన సైన్స్ అది కాబట్టి అలా అంటున్నారు.
మీరు నమ్మిన సైన్స్ ఏంటి, మీరు ఎందుకు చెప్తున్నారు ఇలా?
కానీ ఇది Latest science, latest science.
okay
ఇప్పుడు నేను నేను ఏది మాట్లాడినా కూడా దానికి ఎవిడెన్స్ ఉంటుంది. Book book medical books.
Okay, వాళ్ళు బుక్స్ చదివే కదా డాక్టర్లు అవుతారు.
అదే అది అలా చెప్పారు అంటే తప్పకుండా ఈ రోజు సైన్స్ కి అది ఆపోజిట్.
చాలా మంది చెబుతున్నారు
ఈ రోజు సైన్స్ అంటే ఈ రోజు ఏదైతే సైన్స్ ఉందో అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, కానీ మనం ఫాలో అవుతాం. ఎందుకు ఎక్కువ మంది ఎక్కువ మంది అది ఫాలో అయ్యి మంచిగా అయ్యారు. అర్థమైందా?
కొంతమంది డాక్టర్లు అయితే ఒక అడుగు ముందు ఏ మ్యాట్రస్ వాడుతున్నారని కూడా అడుగుతున్నారు.
ఇదంతా కమర్షియల్ ఆస్పెక్ట్స్.
అది వద్దండి, ఉండాలండి,
డాక్టర్ డాక్టర్ మ్యాట్రస్ అని వస్తుంది. అంటే డాక్టర్ అనగానే డాక్టర్ చెప్పులు అని ఉంటాడు, డాక్టర్ చెప్పులు కాదని వాడాల్సింది ఈ చెప్పులు అని చెప్తుంటారు. అంటే సి పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కొంత సైంటిఫిక్ నాలెడ్జ్ డాక్టర్ కాకపోయినా ఉండాలి ఉండాలి ఎవరికి కొంతమంది. ఎందుకంటే ఇలా పాతకాలం అన్నీ నమ్మి చేయడము లేదు, ఆ వాళ్ళు చేస్తున్న వాళ్ళ పేషెంట్స్లో మంచి జరిగి ఉండొచ్చు, కానీ సైన్స్ చెప్పదు. సైన్స్ ఏం చెప్తే అది మేము ఫాలో అవుతాం.
బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న వారికి మీరిచ్చే వరం ఏంటి?
బ్యాక్ పెయిన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పది పదహైదు రోజుల కంటే బ్యాక్ పెయిన్ మిమ్మల్ని కానీ బాధ పెడుతుంటే తప్పక డాక్టర్ని సంప్రదించాలి. ఎవరు ఎవరైతే బ్యాక్ పెయిన్ మీద ఎక్కువ అవగాహన ఉందో.
సరైన డాక్టర్ని,
మనం ఇప్పుడు జనరల్గా వెళ్ళేది ఆర్థోపెడిక్ డాక్టర్, స్పైన్ డాక్టర్ దగ్గరికి, న్యూరో సర్జన్ దగ్గరికి. ఇప్పుడు పెయిన్ స్పెషలిస్ట్ కూడా ఉన్నారు. పెయిన్ స్పెషల్ ఈ ముగ్గురు orthopaedic surgeon, spine surgeon, neuro surgeon, అందరు సర్జన్సే. అంటే వాళ్ళకి సర్జరీ చేసే టెండెన్సీ ఉంటుంది. అండర్స్టూడ్? సో అందుకని ఈ ముగ్గురు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళాలనుకుంటే పెయిన్ స్పెషలిస్టు, ఈ పెయిన్ స్పెషలిస్ట్ అంటే నేను, వీళ్ళు ఆపరేషన్లకి మిమ్మల్ని ఎప్పుడు పంపించరు. అంటే కరెక్ట్గా కనుక్కొని ఆ బ్యాక్ పెయిన్ ఎక్కడి నుంచి వస్తుంది, అది డిస్క్ వల్ల వస్తుందా, నర్వ్ వల్ల వస్తుందా, డిస్క్ పోయి నర్వ్ మీద పడడం వల్ల వస్తుందా, జాయింట్ ప్రాబ్లం వల్ల వస్తుందా, మజిల్ వల్ల వస్తుందా, చిన్న చిన్న లిగమెంట్స్ వల్ల వస్తుందా కనుక్కునే డాక్టరు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ పాయింట్ని కనుక్కొని అది ఆయన కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలా, స్కానింగ్ చూడాలా, ఆ స్కానింగ్లోని పాయింట్ మీ పాయింట్ కొరిలేట్ అవ్వాలా, అది మీకు అర్థం అవ్వాలా. అండ్ ఆ డాక్టర్ తప్పకుండా ఆపరేషన్ చేయకుండా మిమ్మల్ని ఈ కష్టం నుంచి బయట పెట్టాలి. అది గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ తప్పగా తప్పనిసరి అయితే తప్పకుండా చేయించుకోవాలి. ఆపరేషన్ కాని కండిషన్స్లో పెయిన్ స్పెషలిస్ట్ ఉన్నాడని గుర్తుపెట్టుకోండి అందరూ. అండ్ ఈ పెయిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళడం ద్వారా ఆపరేషన్ లేకుండా సింపుల్ టెక్నిక్స్తోనే మీరు బయటపడతారు.
Thank you sir. చూశారు కదా మన సుధీర్ దారా గారు చెప్పేది, ఎద్దు ఈనింది అంటే ఘాటికి కట్టేయనని చందాన్ని మర్చిపోయి నొప్పి వచ్చిందంటే ఏదో ఒక డాక్టర్తో మనం సంప్రదించి ఆయన ఇచ్చే గోళీలు వేసుకుంటాం, లేదంటే ఆయన ఇచ్చే ఆయింట్మెంట్ పూసుకొని నొప్పి నయం చేసుకుంటాం అనేది కాకోకుండా అసలు సరైన డాక్టర్ని ఎంపిక చేసుకుని ఆ డాక్టర్ దగ్గర అసలు ఆ నొప్పి ఎందుకు వస్తుంది, ఏ కారణం చేత వస్తుంది, అసలు అది ఎన్ ఏ థెరపీ ద్వారా అంటే ఏ ఆపరేషన్తో నయం అవుతుందా లేదంటే థెరపీ ద్వారా నయం అవుతుందని తెలుసుకుంటేనే దానికి నివారణ ఉంటుంది తప్పితే ఎక్కడ పడితే అక్కడ వెళ్తే దాని నివారణ ఉండదని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యము, బ్యాక్ పెయిన్తో పెయిన్ బాధపడుతున్నారు ఒక్కసారి ఎపియాన్ పెయిన్ క్లినిక్ సంప్రదించండి. డాక్టర్ సుధీర్ దారా గారిని సంప్రదించి సరైన సూచనలు సలహాలు ఇస్తారు. ఆయన అపాయింట్మెంట్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you sir, నమస్తే.
నమస్కారం.